అంబానీ పెళ్లి పత్రిక. సహజంగా రెండు కుటుంబాలు కలిసి సాంప్రదాయబద్ధంగా పెళ్లి అనే ముడితో ఇద్దరిని ఒకటి చేయడానికి రెండు మూడు నెలల ముందు నుండే సిద్ధమవుతూ ఉంటారు. దీనిలో భాగంగా ముందుగా పెళ్లి పత్రికలను తయారు చేయటం నుంచి పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. అయితే పెళ్లి పత్రిక చూడటానికి ఎంత ఘనంగా ఉంటుందో పెళ్లి కార్యక్రమం కూడా అంతే వైభవంగా ఉంటుందని పెళ్లికి వచ్చే అతిథులు భావిస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రపంచ కుబేరుడు ముఖేష్ అంబానీ తన చిన్న కుమారుడు అనంత్ అంబానీ radhika merchant వివాహం ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్లో జూలై పన్నెండున జరగనుందని తెలిసిందే. అయితే పెళ్లికి ముందే వీరిద్దరి ప్రీ వెడ్డింగ్ వేడుకలు గత మార్చి నెలలో వెయ్యి కోట్ల ఖర్చుతో గుజరాత్లోని జామ్ నగర్లో జామ్ జామ్ అంటూ అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు జరిగాయి. ఈ వేడుకకి ప్రపంచ అతిరథులు, సినీ, రాజకీయ, వ్యాపార రంగ ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఆ తర్వాత రెండో ప్రీ వెడ్డింగ్ వేడుకలు మే నెల చివరి వారంలో ప్రపంచ అతిపెద్ద క్రూయిజ్ షిప్లో సముద్రంలో ప్రయాణిస్తూ మూడు రోజుల పాటు దాదాపు ఎనిమిది వందల మంది అతిథులతో వైభవంగా జరుపుకున్నారు. దీని ఖర్చు కూడా దాదాపు వెయ్యి కోట్ల పైమాటే. రెండు సార్లు ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించిన ముఖేష్ అంబానీ దంపతులు చివరి ఘట్టంగా పెళ్లిని ఇంకెంత ఘనంగా నిర్వహిస్తారో అని ఆలోచిస్తున్న సమయంలో ఈ పెళ్లి వైభవాన్ని మొదట పెళ్లి పత్రికతోనే మొదలుపెట్టారు. అంటే గతంలో అంబానీ తన కూతురు ఈషా అంబానీ పెళ్లికి మూడు లక్షల విలువ చేసే ఒక్కో గ్రాండ్ వెడ్డింగ్ కార్డును పంచి అందరితో ఔరా అనిపించారు. ఇప్పుడు మళ్ళీ అత్యంత కాస్ట్లీగా అంతకు మించి అనంత్ అంబానీ ఈ వెడ్డింగ్ కార్డులను పంచనున్నారు. ఈ వెడ్డింగ్ కార్డులో ఉన్న ప్రత్యేకతలు చూసుకుంటే వెండితో చేసిన చిన్న గుడి, అందులో ఒక బంగారు విగ్రహం కనిపిస్తున్నాయి. కార్డులో మూడు కిలోల వెండి ఆలయం, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో చేసిన దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి. మొత్తంగా ఒక్క పెళ్లి కార్డు ఖర్చు ఆరు లక్షల యాభై వేలుగా ఉండటం విశేషం. అంతేకాదు, పెళ్లికి వచ్చే అతిథులకు కరీంనగర్లో తయారు చేయించిన వెండి ఫిలిగ్రీ బహుమతులను ఇవ్వనున్నారు. ఇక పెళ్లి కార్డులను అతిథులకు పంపే ముందు ఈ కార్డును కాశీ విశ్వేశ్వరుడి పాదాల వద్ద ఉంచి అనంత్ తల్లి నీతా అంబానీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్డును ప్రపంచ కుబేరులు, దేశంలోని కేంద్ర మంత్రులు, కొంతమంది ముఖ్యమంత్రులకు, ఇతర వివిఐపీలకు అందుకోబోతున్నారు. ఏదేమైనా ఒక పెళ్లి కార్డు విషయంలో ఇంత వైభవాన్ని చూపించిన అంబానీ కుటుంబం పెళ్లి వేడుక ఇంకెంత రేంజ్లో చేస్తుందో ఊహించలేమంటున్నారు అంబానీ సన్నిహితులు, ఆయన కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులు.